గన్నవరంలోని మల్లికార్జున విద్యా సంస్థల ప్రాంగణంలో ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో చేనేత బహిరంగ సభకు సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి చేనేత సామాజిక వర్గం నుంచి ఎన్నిక కాబడిన ఏకైక శాసనసభ్యులు గౌరవనీయులు కందికుంట వెంకటప్రసాద్ గారు, అలాగే మాజీ మంత్రి ప్రస్తుత శాసనమండలి సభ్యులు మురుగుడు హనుమంతరావు గారు, అలాగే మాజీ మున్సిపల్ చైర్మన్, మాజీ ఆప్కో చైర్మన్ గంజి చిరంజీవి గారు, అలాగే మాజీ మున్సిపల్ చైర్మన్ మరియు ఆప్కో చైర్మన్గా ప్రకటింపబడినటువంటి సజ్జా హేమలత గారు, అట్లాగే ఇతర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చేనేత వృత్తి, ఉద్యమ, కార్మిక, ఉద్యోగ, వ్యాపార సంఘాల నుంచి నాయకులు అందరూ రావడం జరిగింది. అందరం కలిసి ఈ సన్నాహ సమావేశంలో ఉదయం 11 గంటల నుంచి కూడా చర్చోపచర్చలు చేసి, అంటే బహిరంగ సభ ఎక్కడ నిర్వహించాలి, ఎప్పుడు నిర్వహించాలి, ఎలా నిర్వహించాలి అన్న దాని మీద అందరి అభిప్రాయాలు సేకరించి, దీంట్లో ఎవరు ఏ అభిప్రాయం చెప్పినా చివరికి అందరి అభిప్రాయం, మెజార్టీ అభిప్రాయానికి అందరూ కట్టుబడి పనిచేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్న మీదట అందరి అభిప్రాయం మేరకు మరి ఈ చేనేతల బహిరంగ సభ ఏదైతే నిర్ణయం తీసుకున్నామో చేయాలని చెప్పి ఆ బహిరంగ సభకు చేనేతల ఆత్మగౌరవ సభగా నామకరణం చేయడం జరిగింది. ఈ చేనేతల ఆత్మగౌరవ సభ మంగళగిరి ప్రాంతంలో ఏప్రిల్ 27వ తారీఖున ఆదివారం నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న చేనేత కార్మికులు, అన్ని చేనేత కుల సంఘాల నాయకులు, కుల సంఘాల కుల బాంధవ్యులు, అన్ని వృత్తి, ఉద్యమ, ఉద్యోగ, వ్యాపార, కార్మిక సంఘాల నాయకులతో పాటు అన్ని పార్టీలో ఉన్న రాజకీయ నాయకులతో కలిపి ఈ బహిరంగ సభని నిర్వహించాలని చెప్పి మేమందరం కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి చేనేత సామాజిక వర్గ వ్యక్తి కూడా దీంట్లో భాగస్వాములయ్యి, ఇది చేనేతల ఆత్మగౌరవ సభగా నామకరణం చేయడం కాబట్టి చేనేతల ఆత్మగౌరవం ఇనుమడింపే విధంగా ఎటువంటి పరిస్థితుల్లోనూ సభ సక్సెస్ చేయాలని చెప్పి అందరి సహకారంతో ఇది ప్రతి ఒక్కళ్ళ చేనేత సామాజిక వ్యక్తి బాధ్యతగా తీసుకుని ఈ సభని నిర్వహించాలని మేమందరం ఆలోచన చేశాం. దయచేసి నేను అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎవరు ఏ మేరకు దీంట్లో కష్టపడగలరో ఈ సభని జయప్రదం చేయటానికి, ఎవరు ఎంతవరకు పాత్రదారులు కాగలరో, ఎవరు ఎంత శక్తి మేరకు పనిచేయగలరో అంతవరకు పనిచేసి ఈ సభని దిగ్విజయం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది.
చివరిగా అంతిమంగా చెప్పేది, చేనేతల ఆత్మగౌరవం పెరగడం కోసం ఆరు నూరైనా నూరు ఆరైనా ఏది ఏమైనా ఈ సభను మాత్రం దిగ్విజయంగా చేయటానికి ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ అలాగే ఇక్కడ హాజరైన ప్రతి ఒక్క వ్యక్తులు హాజరు కాకుండా కాలేకపోయిన వారు కూడా అందరం కలిసి దీన్ని దిగ్విజయంగా మరి చేయటానికి మేమందరం కూడా సాయశక్తులా ప్రయత్నం చేస్తామని చెప్పి నేను అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని కూడా మీడియా ప్రతినిధులు వాస్తవంగా ఏ కార్యక్రమాన్ని అన్నా ప్రజల్లోకి వెళ్ళాలన్నా కానీ, ఒక కార్యక్రమం విజయవంతం అవ్వాలన్నా కానీ మీడియా సహకారం ఈ రోజుల్లో పూర్తిగా అవసరం. ఇటు ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రతి ఒక్కరికి మా ఫెడరేషన్ తరపున మా అభ్యర్థన ఏంటంటే చేనేతలకి మీరు మరి సానుకూలంగా మరి మీ సహాయ సహకారాలు అందించండి. మా చేనేతల అప్లిఫ్టింగ్ కోసం మీరు కూడా సహకరించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మీడియా ప్రజలకు కూడా నేను విన్నవించుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా, కుల సంఘాల నాయకులు, వృత్తి సంఘాల నాయకులు, కార్మిక సంఘాల నాయకులు, రాజకీయ నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.